ఎమ్మెల్సీ కవిత మద్యం కేసు పూర్తి వివరాలు. మద్యం కేసులోని ప్రధాన కుట్రదారుల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఒకరని, కీలక లబ్ధిదారు అని, ఆమె కింగ్ పిన్ అని ఈడీ పేర్కొంది. ఈ వ్యవహారంలో ఆప్ నేతలకు వంద కోట్ల రూపాయలు లంచం ఇవ్వడమే కాకుండా నూట తొంభై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలను కవిత అక్రమంగా ఆర్జించినట్లు వెల్లడించింది. ఆమెను తమ కస్టడీకి ఇవ్వాలని కోరుతూ ఢిల్లీలోని రౌజవెన్యూ కోర్టులో శనివారం దాఖలు చేసిన పిటిషన్లో ఈడీ పలు విషయాలను వెల్లడించింది. సౌత్ గ్రూప్నకు చెందిన కవిత, శరత్ రెడ్డి, మాగుంట శ్రీనివాసులురెడ్డి, రాఘవ తదితరులు ఆప్ నేతలతో కలిసి కుట్ర పన్నారు. మద్యం విధానాన్ని తమకు అనుకూలంగా రూపొందించినందుకు మధ్యవర్తుల ద్వారా ఆప్ నేతలకు లంచం రూపంలో వంద కోట్ల రూపాయలు సమర్పించారు. ఈ మేరకు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, అప్పటి ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోదియాతో కవిత బృందం ఒప్పందం కుదుర్చుకుంది. ఆప్ నేతలకు లంచం ఇచ్చినందున కవితకు అనుకూలంగా మద్యం విధానం రూపొందింది. అలాగే కవిత బినామీ అరుణరామచంద్ర పిళ్ళైకి ఇండోస్పిరిట్లో ఎలాంటి పెట్టుబడి లేకుండానే భాగస్వామ్యంతో పాటు మద్యం ఉత్పత్తిలో దేశంలోనే పేరొందిన పెర్నాడ్ రికార్డ్ సంస్థలో డిస్ట్రిబ్యూషన్ వ్యాపారం దక్కింది. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు ఢిల్లీ మద్యం పాలసీలో ఎల్ ఒకటిగా నిలిచిన ఇండోస్పిరిట్కు అత్యధిక లాభాలు దక్కాయి. మద్యం పాలసీలో హోల్సేలర్లకు లాభాల వాటాను పన్నెండు శాతానికి పెంచడం ద్వారా సౌత్ గ్రూపునకు లబ్ధి చేకూరడమే కాకుండా వాటిల్లో నుంచే ఆప్ నేతలకు అక్రమ నిధులు అందేలా కుట్ర జరిగింది. కవిత మనీలాండరింగ్కు పాల్పడినట్లు నిర్ధారణకు రావడంతో ఈడీ అరెస్టు చేశారు.